మేము చిన్నిపాలెం రెవెన్యూకి సంబంధించినటువంటి రైతులు. మేము సుమారు 7-8 గ్రామాల నుంచి ఈరోజు ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాము. ముఖ్యంగా ఏమిటంటే చిన్నిపాలెం రెవెన్యూ భూములు ఏవైతే ఉన్నాయో ఈ భూములు గురించి గత కొన్ని సంవత్సరాల నుంచి పోరాటం చేయడం జరుగుతుంది. ఈ భూముల్ని కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కబ్జా చేయడం జరిగింది. దానికి సంబంధించి ప్రజాప్రతినిధుల దగ్గరికి అలాగే రెవెన్యూ సిబ్బంది దగ్గరికి అనేక మార్లు వెళ్ళి వాళ్ళకి మా యొక్క విన్నపాలు వినిపించడం జరిగింది. అయినప్పటికీ కూడా సరైనటువంటి స్పందన లేని కారణంగా మళ్ళీ ఈ రోజు మేము రీసర్వే జరుగుతున్న కారణంగా ఈ రీసర్వేలో భాగంగాను మా భూములు ఏవైతే ఉన్నాయో వాటిని తప్పనిసరిగా మా పైన మాకు హక్కులు కల్పించాలనేటటువంటి ఉద్దేశంతో ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. నేను ఎమ్మెల్యే గారిని కూడా కలవడం జరిగింది. ఎమ్మెల్యే గారు మీరు వెళ్ళి ఎంఆర్ఓతో మాట్లాడండి, మేము తప్పనిసరిగా మీకు సపోర్ట్ చేస్తాము, ఎంఆర్ఓ గారితో మాట్లాడి మీకు హక్కులు కల్పించే విధంగా చేస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. ఆ ఉద్దేశంతో వచ్చి ఈరోజు ఎంఆర్ఓని కలవడం జరిగింది. ముఖ్యంగా ఇందులో రెవెన్యూ రికార్డులు ఏవైతే ఉన్నాయో వాటిని ట్యాంపరింగ్ చేసి మా దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్స్కి రిజిస్ట్రేషన్ పత్రాలు ఏవైతే ఉన్నాయో వాటికి భిన్నంగా వీళ్ళు రికార్డు తయారు చేసుకొని మా యొక్క భూముల్ని కార్పొరేట్ శక్తులు లాక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి అవకాశాన్ని ఇక్కడ రెవెన్యూ సిబ్బంది కూడా చేయడం జరిగింది. మరి దీన్ని పరిగణలో తీసుకొని వెంటనే మా భూముల్ని రీసర్వేలో మాకు పూర్తి హక్కులు కల్పించే విధంగా చేయాలని చెప్పేసి కోరుతున్నాం.
పత్రికా మిత్రులకు అందరికీ నమస్కారం అండి. నా పేరు దేవుడు బాబు. చిన్నిపాలెం రెవెన్యూలో భూములు సాగు చేస్తున్న రైతు కమిటీ ప్రధాన కార్యదర్శి నేను, అట్లనే రైతును కూడా నేను. అయితే ఈరోజు చిన్నిపాలెం రెవెన్యూలో రీసర్వే ప్రారంభమైంది. రీసర్వేలో భాగంగా రైతులందరికీ కూడా హక్కులు కల్పించమని గౌరవ తహసీల్దార్ గారికి వినతిపత్రం ఇవ్వడం కోసం అయితే రావడం జరిగిందండి. వినతిపత్రం తీసుకున్నారు. తీసుకొని ఇది మూడోసారి ఇది అయినప్పటికీ కూడా రైతుల పక్షాన మొత్తం అక్కడ రికార్డులు ఏమి నడపట్లేదని చెప్పి, రికార్డులు ఏమి రాయట్లేదని చెప్పి మరొకసారి కలవడం జరిగింది. తహసీల్దార్ గారికి మొత్తం అయితే విన్నవించడం జరిగింది. తహసీల్దార్ గారు కలెక్టర్ గారితో రిపోర్ట్ పంపించి ఆ రిపోర్ట్ ఆధారం చేసుకొని మొత్తాన్ని రైతులకు న్యాయం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. చిన్నిపాలెంలో ఇప్పటికైనా గత కొన్ని సంవత్సరాలుగా రైతులు సాగు చేస్తున్న ఈ రీసర్వేలో భాగంగా రైతులకు న్యాయం జరగాలనేది మేమైతే విజ్ఞప్తి చేస్తున్నాం. రికార్డు ట్యాంపరింగ్ అనేది కూడా సరిచేయాలి. పాత రికార్డులన్నీ కూడా పాత రికార్డులు బేస్ చేసుకొని మొత్తం రైతుల పేర్ల మీద రికార్డులన్నీ నమోదు చేయాలి. సాగుదారులుగా గుర్తించాలి, పట్టాదారులుగా గుర్తించాలి, టైటిల్దారుగా టైటిల్ ఇవ్వాల్సిందిగా అధికారులు మేము కోరుతున్నాం. ఇప్పటికైనా దయచేసి మా దగ్గర ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతు దగ్గర ఉన్నటువంటి పాత రెవెన్యూ అధికారులు ఇచ్చినటువంటి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లు కానివ్వండి, సాగుఅడంగులు కానివ్వండి, పన్ను రసీదులు కానివ్వండి, ఏదైతే ఆ భూమికి సంబంధించిన పత్రాలు ఉన్నాయో ఆ పత్రాలు పరిధిలోకి తీసుకోవాలి. పరిధిలో తీసుకొని ఆ రైతు భూమి మీద ఉన్నటువంటి రైతు పేరు మీద రికార్డులు నమోదు చేయాలని అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నాం.